హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా Madanapalle last video continuation vlog అనమాట. ఇంకా ఇక్కడ ఏమంటే చాలా హెడేక్ గా ఉంటే ఇంకా కాఫీ అయితే తెప్పించుకొని తాగాను అనమాట నేను. ఇంకా కాఫీ తాగేసినాక ఏమంటే మదనపల్లి నుంచి మాకు మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఊరికి తొమ్మిది కిలోమీటర్లు అయితే పోవాలన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ నెక్స్ట్ డే అంటే అంటే మేము వచ్చేసి శుక్రవారం రోజు అయితే వచ్చినాము నైటు. ఇంకా మేము వచ్చేసరికి సిక్స్ థర్టీ ఆ మధ్యలో అయిందనమాట టైం వచ్చేసి. ఇంకా ఫుడ్ తినేసి చాలా తలనొప్పి వస్తే ఇంకా నాన్నకు చెప్పి మాత్రలు అయితే తెప్పించుకొని తినేసి పడుకునేసినాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమంటే ఇంకా హర్షి పాప అర్లీ మార్నింగ్ ఇంట్లో అయితే చెత్త అయితే నొక్కుతూ ఉందనమాట. హర్షి పాప ఏమంటే చాలా వరకు హెల్ప్ చేస్తుంది అనమాట. చాలా వరకు అంటే చిన్న చిన్న దానికి చేతనయ్యే పనులన్నీ, బట్టలు సామాన్లు మాత్రం తోమియను అనమాట. ఇంకా ప్రతి ఒక్క పని చేయిస్తాను, ఎందుకంటే ఆడపిల్ల కదా, ప్రతి ఒక్కటి నేర్చుకోవాలని. ఇది వచ్చేసి బ్రింగ్రాజ్ అనమాట. అమ్మ ఆయిల్ అయితే చేసి ఇంకా తక్కిందైతే ఎండకైతే వేసింది. ఇది వచ్చేసి తమలపాకు చెట్టు, నేనే నేనే అనమాట. ఊరికి ఒక మూర మాత్రమే ఉన్నిందనమాట చెట్టు అనేది, ఒకే ఒక మొలక తెచ్చిచ్చినాను. ఇంకా అది అమ్మ బాగా ఎరువులు వేసి బాగా పెద్దగా చేసుకునింది. ఇది వచ్చేసి నేను అర్లీ మార్నింగ్ అయితే ఇంకా కాఫీ అయితే తాగుతున్నాను. హర్షిప పాలు తాగేసి కసువు నొక్కుతా అంటే నేను బ్రష్ చేసుకొని పాలు తాగుతున్నాను. ఇంకా మా పెద్దమ్మ అయితే మాట్లాడిచ్చింది. హర్షి పాప చిన్న క్లిప్ తీసింది, మీరు వినండి.
పొయ్యి మీద చేసింటే మీ తాతకి రుచి ఉండదంట. ఫోటో తీస్తావా? పొయ్యి మీద చేస్తా.
కళ్ళు మండుతున్నాయి.
బాగున్నానని ఇప్పుడు ఫోటో తీస్తా.
ఫోటో కాదు, యూట్యూబ్లో పెట్టేకి అందరు చూస్తారు. నీ కూతురు, నీ కోడు కొడుకు.
నా కూర, నా అన్నము కదా.
ఇంకా విన్నారు కదా, ఇంకా నేను వీడియో చూస్తే కన్నా నీ కూతురు నీ కొడుకు కోడాలు కొడుకు అందరూ చూస్తారనేసి చెప్తుంది అనమాట. ఇంకా మా పెద్దమ్మ కొడుకు కొడుకు మాత్రమే ఉన్నాడు, కూతురు అయితే లేదనమాట. ఉన్నది ఒకే కొడుకు. ఇంకా అక్కడ పోయి బిత్తిరి బిత్తిరి మాట్లాడి చెప్తాను హర్షి పాప. ఇంక ఇక్కడ వచ్చేసి ఏమంటే అమ్మ ముల్లింగడ్డల చట్నీ అయితే చేసింది అనమాట. ఇంకా ముల్లింగడ్డల చట్నీ నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంది. ఇంకా నాన్న వచ్చేసి అంత లోపల పరింకాయ అంటే పప్పాయి అయితే కట్ చేస్తున్నాడు. ఇంకా పప్పాయి కూడా చాలా స్వీట్గా ఉండింది అనమాట. ఒక మూడు పీసులు అయితే తినేసినాను. చాలా అంటే చాలా బాగుండింది అనమాట పరింకాయ అనేది. నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ గింజలు ఉన్నాయి చూస్తున్నారా, పరింకాయ గింజలు. ఈ గింజలే ఏమో మిరియాలు అనుకున్నాను అనుకునేదాన్ని అనమాట చాలా రోజుల వరకు. మా నాన్నమ్మకైతే చెప్పున్నాను చెప్పేదాన్ని అనమాట. ఏమంటే ఈ మిరియాలు అనేది అంటే అన్ని ఎండబోస్తే కదా చాలా మిరియాలు అవుతాయి అవ్వ అంటే, మిరియాలు దీనికి కాదు కాసేది, వేరే చెట్టుకి తమలపాకు చెట్టు లాగా ఉంటుంది, దానికి కాసేది మిరియాలు, దీనికి కాదనేసి అనింది అనమాట. ఇంకా అంతవరకు కూడా నేను మిరియాలు నిజంగా దీనికే కాస్తాయని అనుకున్నాను. నిజంగా అట్లే ఉంటాయి అనమాట సేమ్. స్వీట్ పరింకాయ అయితే చాలా స్వీట్గా ఉన్నిందనమాట. ఇంకా మూడు పీసులు అయితే తినేసినాను. టీవీ చూసుకుంటా ఫుడ్ పరింకాయ పరింకాయ అయితే తినేసినాను. ఇంకా ఈ పరింకాయ తినేసినాక తినింది అరిగేంత వరకు కూడా ఇంట్లో అయితే పని ఉందన్నమాట. ఏమంటే ఫుల్ ఇంట్లో అనేది సంక్రాంతి పండగని ఫుల్ డీప్ క్లీనిక్ అయితే Deep cleaning అయితే ఉంది. అమ్మకి ఏమంటే కాలు అనేది బాగాలేదనమాట. దానివల్ల ఏమంటే అమ్మకు అందేంత వరకు షెల్ఫ్స్ అందేంత వరకు క్లీన్ చేసుకుంటుంది, పైన వరకు అయితే ఎక్కలేదనమాట.
ఇంకా నేనైతే ఎక్కుతాను. ఇంకా నా తమ్ముని భార్యకి ఏమంటే ఇంకా ఆ పాపకి ఏమంటే అరికాళ్ళు అనేది చాలా ఇన్ఫెక్షన్లు అయిపోయినాయి అనమాట. ఇలా డస్ట్ దుమ్ము లేదంటే సోపు నీళ్ళు షరుపు నీళ్ళు అట్లా పన్నాయి అనుకో, ఆ ఇన్ఫెక్షన్ అనేది ఇంకా ఎక్కువైపోయి ఇచ్చింగ్ లాగా అంటే నవ్వాలనేది అవుతాయి అనమాట. అందుకు చేయలేంది అమ్మాయి, అందుకోసం అనేసి ఇంకా నా చేతన అయ్యేంత వరకు నేనైతే చేసుకుందామని. ఏమంటే నా నా పాలసీ ఏమంటే ఒకరిపైన డిపెండ్ అయ్యే క్యారెక్టర్ అయితే కాదనమాట నాది. నా చేతనైతే చేస్తాను, లేదంటే కానీ అట్లా వదిలేస్తాను దాన్ని. అది ఎవరు ఏమనుకున్నా కూడా నాకు don't care అనమాట. ఎందుకంటే నాకు చేసే పని నేను చిన్న చేయగలుగుతాను అనే పని మాత్రం ఖచ్చితంగా చేసుకుంటాను. కాబట్టి ఇంకా నా తమ్ముని భార్య చేయాలనేమి రూల్ అయితే లేదనమాట. ఎందుకంటే ఇంటి కోడాలే చేయాలని రూల్ అయితే లేదు, ఆడపిల్లలు కూడా చేయాలన్నమాట. ఎందుకంటే ఒక తల్లికి మనము హెల్ప్ చేయాలి. నాకేమంటే పుట్టింట్లోనూ పెళ్ళి పని ఉంటుంది, మెట్టింట్లోనూ కూడా పని ఉంటుంది అనమాట. ఏమంటే ఇంకా అమ్మ చేసుకోలేదు కాబట్టి ఖచ్చితంగా చేసుకు చేయాలి. ఇంకా అమ్మ అమ్మ ఏమంటే కిచెన్లో వంట వరకు అయితే చేసి పెట్టేస్తుంది, ఇంకా తక్కిన పని వరకు మేమే చేసుకుంటాం అనమాట. ఇంకా చూసినారా, ఇంకా ఇది వచ్చేసి సామాన్లన్నీ తోమేసి పెట్టేసినాము. నేను హర్షి పాప నేను తోమి తోమిస్తే హర్షి పాప అన్ని ఎండకు పెట్టేసింది. ఇక్కడ వచ్చేసి పొయ్యి అయితే వెలిగించినాను అనమాట హర్షి పాపకు స్నానానికని. ఇంకా ఇక్కడ అంతా కూడా ఇంకా అప్పటికి ఇంకా షెల్ఫ్స్ అయితే అంత నీట్గా అయితే సోపుని కసు నూక్కొని బూజులన్నీ తీసి సోపు నీళ్ళతో అంత నీట్గా అయితే తుడిచేసు తుడిచేసుకొని పేపర్లు అన్నీ వేసి ఈ డబ్బాలన్నీ కూడా కడిగేసినాను అనమాట. ప్రతి ఒక్క స్పూన్ దగ్గర నుంచి అన్నీ కూడా కడిగేసి ఇక ఈ సాయంత్రం అనమాట, ఈ ఫోర్ థర్టీ ఫైవ్ ఏమో అవుతా ఉంది టైము. ఇంకా అప్పటికి ఇదంతా కూడా క్లీన్ చేస్తాను. ఇంకా ఈ పైన ఉన్న సామాన్లు అన్నీ కూడా అమ్మ అన్ని కడిగి కడిగి ఎండకైతే పెట్టింది. అవన్నీ కూడా నీట్గా బట్టతో తుడిచి కవర్లకు వేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా పండక్కి కావాల్సిన సామాన్లు మాత్రం పెట్టుకొని ఇంకా మిగతావన్నీ కూడా కవర్లకు వేసి పెట్టేసుకోవాలి. ఇంకా కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి, అవి కూడా తోమేసుకుంటాను. చూస్తున్నారా, ఫోర్ థర్టీ ఫైవ్ అయితే అవుతుందన్నమాట. ఉన్న ఇంకేమంటే ఇంకా పని ఉంటుందన్నమాట. ఒక టూ డేస్ అయితే ఉండిందనమాట కిచెన్లో వరకు. ఇంకా హాల్లో కూడా ఇంకా నెక్స్ట్ డేనే చేసేసుకున్నాను. అంటే సండే రోజు మార్నింగే హాల్లో పని కూడా చేసేసుకున్నాను. ఇంకా ఈ టైల్స్ ఉన్నాయి చూసినారా, ఈ స్టవ్ దగ్గర ఉన్న టైల్స్ ఎంత గలీజ్ అయిపోయినాయి అంటే చాలా గలీజ్ అయిపోయినాయి అనమాట. ఏమంటే జిడ్డు జిడ్డు అమ్మ ఇంత పైకి ఎక్కి తో కడగలేదు. ఇంకా లోహిత కూడా వేరే టీచర్గా పోతుంది కాబట్టి ఇంకా అమ్మాయికి కూడా టైం ఇంత ఉండదు. అమ్మ వాళ్ళు వాళ్ళకి ఏమంటే వాళ్ళు మదనపల్లె ఉండే ఉంటారనమాట, వాళ్ళు ఇక్కడ ఉండరనమాట అమ్మ వాళ్ళ దగ్గర. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసి అమ్మ మా నాన్నమ్మ వాళ్ళ ఊరు ఊరు అనమాట ఇది వచ్చేసి సోమానపల్లి. ఇంకా వీళ్ళు ఏం సాయి వాళ్ళు ఏమంటే మదనపల్లిలోనే సంసారం ఉన్నారు. సాయి వాళ్ళకి ఏమంటే మదనపల్లి సంసారం షాప్ అక్కడే ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆరు గంటలు అయితే కాఫీ అయితే పెట్టుకుంది, నేను అమ్మ ఇద్దరు కూడా తాగుతున్నాం అనమాట. ఇంకా కొంచెం రిలాక్స్గా ఉంటుందని. ఇంకా ఉన్న సామాన్లు అన్నీ కూడా ఇంకా అన్ని కవర్కి వేస్తే వేసేసి పైన అయితే పెట్ట కట్టి పెట్టినానంటే కనుక ఇంకా నాన్న వస్తే అన్నీ అందిస్తే అన్నీ కూడా కొన్ని కొన్ని వరకు పైన అయితే పెట్టేస్తాను. కొన్ని పండక్కి కావాల్సిన సామాన్లు మాత్రము కింద పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే మళ్ళా కవర్ తీసి పెట్టే పెట్టడం ఎందుకని, పండగ కావాలి కాబట్టి. ఇంకా యాటను వేరే కొడతాడు అనమాట నాన్న పండక్కి. దానివల్ల ఇంకా బంధువులు కూడా వస్తారు. ఇంకా బంధువులు అంటే కూడా ఎవరో కాదండి, మొన్న బెంగళూరుకు వెళ్ళాను కదా పెళ్ళికి, ఇంకా వాళ్ళదే అన్నమాట. వాళ్ళైతే వస్తున్నారు, ఎందుకంటే డిన్నర్ అనమాట. ఇంకా పండగ వేరే డిన్నర్ అనమాట. యాట కొడతా అన్నాడు, వాళ్ళకి బట్టలు కూడా పెడతారనమాట నాన్న వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కాబట్టి.
ఇంకా ఇక్కడ చూస్తున్నారా, టైల్స్ అనేది నీట్గా కడిగేసినాను, దగ దగద మెరుస్తుంది. ఇంకా పైన ఫ్యాన్ పైన అయితే పోలేదన్నమాట, చాలా నల్లగా ఉంది. ఇంకా వదిలేసినాను. ఇంకా చాకుతో పెట్టి గీకినాననగా పెయింట్ వెళ్ళిపోతుంది, ఇంకా అందుకోసమని వదిలేసినాను. ఇంక ఇక్కడ వచ్చేసి హర్షి పాప ఒక సిక్స్ థర్టీ సెవెన్ ఏమో అవుతుంది. హర్షి పాప వచ్చేసి ఇక్కడ మ్యాగీ అయితే చేసుకుంటూ ఉందన్నమాట. ఈ వీడియో తీసుకుంది కూడా హర్షి పాపే అనమాట. ఇంకా ఇక్కడ మ్యాగీ అయితే చేసుకుంటూ ఉంది. ఇంకా ఇక్కడంతా కూడా టైల్స్ అంతా నీట్గా కడిగేసినాను. ఇంకా స్విచ్ బోర్డులు వేరే ఉన్నాయి కదా, స్విచ్ బోర్డులకు వాటర్ దిగకుండా నీట్గా అయితే కడిగేసుకున్నాను అనమాట. ఇంకా అప్పటికే నాన్న అయితే వచ్చినాడు, వచ్చి మిరపకాయ బజ్జీలు అయితే తీసుకొని వచ్చినాడు అనమాట. ఇంకా మిరపకాయ బజ్జీలు కూడా తినేసి ఇంకా కవర్లోకి వేసేటివన్నీ కూడా కవర్లోకి వేసి పైన అయితే పెట్టేసుకోవాలి. ఇంకా అమ్మ అయితే అప్పటికి ముద్ద అయితే చపాతీను ముద్ద ఏమో చేస్తా అనింది అనమాట. ఆ రోజు మేమైతే తినేసినాం అనమాట. ఇంకా ఆ రోజు ముల్లంగడ్ల చట్నీ రసం అయితే చేసింది అనమాట, అదైతే తినేస్తున్నాము. బజ్జీ అయితే చాలా టేస్టీగా అయితే ఉన్నిందనమాట. ఇంకా అంతేనండి, ఈ వీడియో అయితే ఇంతట్లయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ అయితే కొట్టడం లేదండి. మీరు ఒక లైక్ కొట్టడం వల్ల మన వీడియోస్ అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే కొట్టండి. Thank for watching. Take care. Bye. Please subscribe my channel.